Buongiorno bonita! Alla bella, what a beauty, what a beauty! Ehi chiquita, come sto? Mi chiamo Miguel Vellai, non parlo italiano! Mua! ఏ మదామ్, మీరు వెనక నుంచి అందంగా ఉంటారని తెలుసు, కానీ ముందు నుంచి కూడా చాలా చాలా బాగుంటారని చెప్పి చిన్న రూమర్ ఉంది. కొంచెం.
Mickey! Oh my God. It's so good to see you. So good to see you, Mickey. నువ్వేంటి ఇక్కడ? జాబ్లోంచి తీసేసారా?
లేదు, నువ్వు చిక్కిపోయావని చెప్పి కెప్టెన్ అంత అనుకుంటే నీకు వంట చేసి పెడదాం.
Okay, where's Michelle?
Hey, baby. Yeah, I just got a call and it's bad news. Yeah, Grandma's sick and I can't come to India. I know, I'm so sorry.
అరే, తను కూడా వస్తే నువ్వు, నేను, తను, సుధీర్ అందరం కలిసేవాళ్ళం కదా.
కలిసి నీ గర్ల్ ఫ్రెండ్ ఎంత బాగుంది మీకు, నేను నీ జీవితంలో లేకపోయినా నీ జీవితంలో ఎలాంటి లోటు లేదని నువ్వు. అబ్బాయి చాలా మంచోడే, కొంచెం ఖర్చైనా సరే కొని మరి నిన్ను పూలో పెట్టి చూసుకుంటాడని నేను. ఈ ఫార్మాలిటీస్, ఈ టార్చర్ నా వల్ల కాదు. బా.
One second, Mickey. Hi baby.
Hi babes.
లేదు సుధీర్, I don't know. ఏం లేదు, ఎవరో డ్రైవర్ అడ్రస్ అడుగుతున్నాడు, చెప్పాను.
ತುಂಬ ధన్యవాదాలు మేడం.
సుధీర్, నాకు ఈరోజు ఈవినింగ్ కొంచెం లేట్ అవుతుంది. మా ప్రొఫెసర్ దగ్గర చిన్న ప్రెజెంటేషన్ ఉంది. Okay okay, bye.
Hi babes, I missing you babes అని నాతో ఎప్పుడు అనలేదు ఎందుకే నువ్వు? ఏంటి?
నేను ఎప్పుడూ అబద్ధాలు ఆడను. ఇప్పుడు సుధీర్తో అబద్ధం ఎందుకు చెప్పాను?
మైకేల్ గడు వచ్చాడు కాబట్టి వాడితో కలిసి సాయంత్రం సరదాగా వెళ్దామని చెప్పి.
దానికి అబద్ధం ఎందుకు? మన ఇద్దరి మధ్య ఏం లేదు కదా.
నువ్వు చాలా ఎక్కువ ఆలోచిస్తున్నావా? చూడు, అలా ఆలోచించి అలా చిక్కిపోయావు. అయినా నన్ను వదిలేసానని చెప్పి ఫ్యాషన్ కూడా వదిలేసావా?
నువ్వే లేనప్పుడు నాకు ఈ బట్టలు ఎందుకు, ఫ్యాషన్ ఎందుకు?
అబ్బో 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 అబ్బో, ఈ సుధీర్ గారితో జరిగింది చాలా ఎక్స్ట్రాలు ఎక్కువైపోయినాయి. Babes, I'm gonna be here for 5 days. Let's rock it. We gonna rock and rock it.
Chamundi బెట్టా హోగి.
ఏమైంది? నేను ముట్టుకుంటే సుధీర్ అని అనుకుంటాడా?
నేనే అనుకుంటాను.
సుధీర్ అంటే లవరా మొగుడా?
ఓ మీరా శాస్త్రి,
ఎస్, మైకల్ వేలాయుధం.
ఆడు సాంబారు, ఇది పప్పు, నైస్ కాంబినేషన్.
నీతో ఇంత పద్ధతిగా ఉండడం నా వల్ల కాదు, చేయేసేస్తున్నా, ఏం జరుగుతుందో జరుగుతుంది.
ఖచ్చితంగా ఈడైతే మొగుడు కాదు.
ఓ భూకంపం రాలేదే.
నీకెందుకు వస్తుంది? ఇది విన్న తర్వాత సుధీర్ గడికి వస్తుంది గుండెల్లో భూకంపం.
నువ్వు అయస్కాంతం లాంటోడివి మైక్, ఆలోచించే టైం కూడా ఇవ్వవు. నీతో పాటే ఎత్తుకుపోతావు. స్టూపిడ్.
ఆడు అయస్కాంతం అయితే ఈవిడ ఇనుప ముక్క. తెగించేశారు.
నేను ఒకటి అబ్జర్వ్ చేశాను మీరా, మన ఇద్దరం మాట్లాడుకునే అవసరం లేదు తెలుసా. ఒకళ్ళ మనసులో ఏముంది ఇంకొకరికి ఇట్టే తెలిసిపోతుంది, జస్ట్ లైక్ that. అందుకే నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
మిషెల్ కంటేనా?
మధ్యలో మిషెల్ ఎవరో?
నీకు సుధీర్ అంటే ఉన్న ఇష్టం కంటే ఎక్కువ ఇష్టమే.
ఎందుకో లైట్గా ఉంది, వెయిట్లెస్గా.
రీజన్ చెప్పనా? మన ఇద్దరం ఒకరినొకరు ఇంప్రెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్, టైంకి రావడం, ఒకేషన్స్ గుర్తుపెట్టుకోవడం.
ఈ ఫ్లవర్స్, గిఫ్ట్స్, చాక్లెట్స్ ఇవన్నీ ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. అన్నిటికంటే ముఖ్యంగా షాపింగ్కి వెళ్ళాల్సిన అవసరం లేదు.
Absolutely, you're so right Mike, absolutely.
అవును, అవన్నీ సుధీర్ గడు పడతాడు, ఈయన మాత్రం సుఖపడతాడు.
నెక్స్ట్ 3 days ఇద్దరు ఒకటిలో కలిసి తిరిగేద్దాం. మైసూరు మడతపెట్టి హ్యాండ్ బ్యాగ్లో పెడదాం. What is
Deal.
deal?
ఆ సుధీర్ గడి గురించి ఆలోచించండి కొంచెం.
నో, నాకు అర్థమైపోయింది, దాని గురించి ఆలోచించేసాను. నీ ప్రొఫెసర్తో ఇంకా 3 days presentation continue అవుతానే సుధీర్ గారు చెప్పేసాను. No problem.
ఈడు మరీ అబద్ధాలు జైలు పెట్టి తిరుగుతున్నాడు.
చూసే వాళ్ళకి ఇది బాగోదు.
బావదా అర్థం కాదా? ఈ అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం. ఈ అమ్మాయి అంటే నాకు చాలా చాలా ఇష్టం. నేను మాట్లాడింది కుఫ్లీ గాడికి అర్థం కాలేదు.
కుఫ్లీ గాడు, excuse me, can ask one question?
Yeah sure, go ahead.
మీరు ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నారు? అమ్మాయికి ఏమన్నా చూడా?
నీకు అన్నీ అర్థమైందా?
బాగా అర్థమైంది.
I'm fine. కుఫ్లీ, నన్ను తీసుకెళ్ళిపో.
ఏంటమ్మా పడిపోయా?
లే పడిపోలేదు, జస్ట్
I get up.
తుఫ్లిన్ with ప్లేస్ ఎక్స్చేంజ్.
నేను ఎక్స్చేంజ్ Water పోయించి కూలి పని చేస్తున్నాను బాబు.
What? Okay. Shut up.
Madam ఒకసారి సుధీర్ గారికి ఫోన్ చేసి పిలిపించండి, హెల్ప్ చేస్తాడు.
Shut up.
Okay okay.
Let's go.
Hello, good morning.
Not no.
Hey. Yeah, there.
Zoom bara zoom sharabi zoom bara bara zoom zoom bara bara zoom sharabi zoom bara bara zoom.
Room number
Mike. Mike.
42
Mike.
తగ్గ number 420 room number.
Can I have a room on the same floor, please? Sure, ma'am.
ఎంత మంచిదాని మీరు.
<laughs> I know.
అరే కుఫ్లీ, తను నా కోసం ఉండిపోతున్నారు రాత్రిపూట ఇక్కడే.
ఇంత రాత్రిపూట మా ఏరియాకి టాక్సీలు రావు.
ఈ కుఫ్లీ కూడా ఉన్నాడు కదా, చెప్పురా.
నేను తీసుకెళ్ళిపోతున్నాను.
వీడితో వెళ్తే ఇంటికి కాదు, హాస్పిటల్కి వెళ్తాం. One second. Mike, Mike, wake up.
Yes, fine, I'm fine, I'm doing fine.
Mike, Mike, come back, Mike.
మా నాన్న ఎటు?
One minute. Take it.
Okay Madam.
<laughs>
ఏంటమ్మా నాకు ఇంతవరకు ఎవరు సన్మానం చేయలేదమ్మా.
Kufli, నేను చేస్తాను నాన్న నీకు. మీకు కూడా
అది ఇచ్చేయండి, మీరు ఇవ్వచ్చు, నేను ఇవ్వకూడదు. మేడం
చెప్పు తీసి కొడతాను రా.
Okay.
ఇది నా నెంబరు. ఏం లేదు, ఇతన సుధీర అనేది డిసైడ్ అయ్యాక నాకు ఫోన్ కొట్టండి, ఎందుకంటే లోపల క్యూరియాసిటీ.
రియలీ? దొబ్బే దొబ్బేసి
ఓకే, బాయ్ బాయ్.
పద మైక్.
నేను ఎంత
401. ఎవరు? ఎవరు?
మిషల్ మిషల్
ఓహ్! రియల్లీ? తన ఫోటో నీ దగ్గర ఉందా?
తను చూడాలని బాగుంది కదా నీకు.
What?
తను నీకంటే అందంగా ఉంటుందా లేదా అనేది డౌట్ కదా. Am I right?
Please. Never ever never. అయ్యయ్యో! Mike.
Yes, I got it! I got it!
Wow!
I got it!
Congratulations.
ఏయ్, ఏంటి గలాటే?
ಕ್ಷಮಿಸಿ ಸ್ವಾಮಿ, ಕ್ಷಮಿಸಿ. ನೀವು ಒಳಗೆ ಹೋಗಿ ಸ್ವಾಮಿ, ಒಳಗೆ ಹೋಗಿ, ಒಳಗೆ ಹೋಗಿ ಸ್ವಾಮಿ.
మనం కలిసినప్పుడు కూడా ఇంత సరదాగా లేం కదా.
అవును, ఇది తెలుసుంటే ఎప్పుడో విడిపోయేవాళ్ళం.
Some coffee, tea, me.
No, Mickey. No.
Okay.
I'll see you tomorrow. Bye.
Me shall.
You miss me?
Yeah.
No way.
I have always wanted to say something to you. And today is a good occasion. So I would like to.
Come, let's hit the dance floor. Tell you there.
Papà l'americano. Papà l'americano.
Hi Meera, ఏమైంది ఇక్కడ?
నా పెళ్లి చేయాలనుకుంటున్నారు.
సుధీర్ ప్రపోజ్ చేశాడు.
ఎప్పుడు?
నిన్ననే. అందుకోసమే పిలిపించారంట. నిశ్చితార్థం కూడా అయిపోయింది. 10 రోజుల్లో పెళ్ళి. ఇంకేం చేయలేం. నన్ను మర్చిపో.
ఇందులో ప్రాబ్లం ఏముంది?
నీకేం అనిపించట్లేదా?
ఏ, నీ పెళ్ళవుతున్న మంచిదే కదా.
మంచిదే.
అరే
నవ్వొస్తోందా నీకు?
నువ్వు కోపంలో చాలా క్యూట్గా ఉంటావు మీరా. దేనికంత టెన్షన్? నీ పీక మీద కత్తేం పెట్టలేదుగా, పెళ్ళేగా చేసుకోమంటా. ఆలోచించు.
రెస్టారెంట్ వెనకాల దొంగతనంగా వాడి గర్ల్ ఫ్రెండ్కి తెలియకుండా నా ఎక్స్ బాయ్ ఫ్రెండ్ చేయి పట్టుకుని ఆలోచించినా?
That's good one. మరి ఎలా ఆలోచిస్తావు?
నేను ఆలోచించాలంటే నువ్వు దూరంగా ఉండాలి.
చూడు ఎంత దూరం వెళ్ళిపోయాను.
లేదు, నువ్వు దూరంగా లేవు. మనం ఇలా ఉండడం it's not right, it's not at all right. పాత రోజుల్లో తిరగడం, డిన్నర్లు, నువ్వుంటే నేనేం ఆలోచించలేను మైక్.
ఎట్లా మాట్లాడక.
నేను కాదు, నువ్వు ఇడియట్వి. నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కదా నేను వేరే వాళ్ళ గురించి ఆలోచించగలను. నేను పెళ్లి చేసుకుంటున్నాను మైక్, మ్యారేజ్. నన్నేం చేయమంటావు చెప్పు.
మన ఇద్దరి మధ్య ఏ కాంటాక్ట్ ఉండకూడదు. No phones, no text, no Skype, no mails, nothing.
మీరు ఏంటి చిన్నపిల్లగా?
నువ్వు వెళ్ళిపో Mike, please just go away.
ఎన్నిసార్లు విడిపోతావు మీరా?
Bye.